శ్రీ పవన్ కళ్యాణ్ గారు నేను ఇప్పుడే మీ ప్రెస్ మీట్ని చూశాను నేను చెప్పింది ఏంటి మీరు దాన్ని అపార్థం చేసుకుని తిప్పుతున్నదేంటి ఇప్పుడు విదేశాల్లో షూటింగ్లో ఉన్నాను ముప్పై తారీఖు తర్వాత వచ్చి మీ ప్రతి మాటకి సమాధానం చెప్తాను ఈ మధ్య మీకు వీలైతే నా ట్వీట్ని మళ్ళీ చదవండి అర్థం చేసుకోండి ప్లీజ్ శ్రీ పవన్ కళ్యాణ్ గారు నేను ఇప్పుడే మీ ప్రెస్ మీట్ని చూశాను నేను చెప్పింది ఏంటి మీరు దాన్ని అపార్థం చేసుకుని తిప్పుతున్నదేంటి ఇప్పుడు విదేశాల్లో షూటింగ్లో ఉన్నాను ముప్పై తారీఖు తర్వాత వచ్చి మీ ప్రతి మాటకి సమాధానం చెప్తాను ఈ మధ్య మీకు వీలైతే నా ట్వీట్ని మళ్ళీ చదవండి అర్థం చేసుకోండి ప్లీజ్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి